యేసన్న గారు స్టార్ట్ చేసిన సేవ 1977లో గుంటూరు నుంచి 25 కిలోమీటర్లు. అక్కడ గుడిసె పెట్టుకొని ఆయన సేవ ప్రారంభించాడు. గుడిసె అంటే పూర్తి గుడిసె చూడదు కాదు, మామూలుగా గుడిసె, పడుకునే స్థలం లేదు. అక్కడ సేవ ప్రారంభించారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ చుట్టుపక్కల గ్రామాలు తిరుగుతూ సువార్త చేసేవాడు, పడుకునే స్థలం కూడా ఉండేది కాదు. అయితే దేవుడు కాలక్రమేణా దేవుడు కార్యాలు చేశాడు, అద్భుతాలు చేశాడు. ఆ పరిచర్య దేవుడు దీవించాడు. తర్వాత ఏం జరిగిందో తెలుసా? అక్కడ ఒక అద్భుతమైన మందిరాన్ని ఆయన కట్టాడు. దేవుని స్తోత్రం. చిన్న మందిరం కట్టిన తర్వాత అక్కడ ఆరాధన చేస్తుంటే తన స్నేహితుడు అన్నాడు, గుంటూరులో నువ్వు ఉంటే మంచి పరిచర్య జరుగుతుంది ఏసన్నా, నా మాటని గుంటూరు పద అన్నప్పుడు ఇక్కడ ఆరాధన చేస్తూ గుంటూరులో కూడా ప్రారంభించాడు. గుంటూరులో ప్రారంభించిన తర్వాత గోరంట్ల ప్రాంతంలో ఒక ఇల్లు అద్దెకి తీసుకొని ప్రార్థన చేస్తూ ప్రారంభించాడు. అక్కడ కూడా సంఘం పెరిగింది. హల్లెలూయా. చూడండి, సేవ జరుగుతూ ఉండగా, ఆ గోరంట్లో ఆరాధన జరుగుతూ ఉండగా స్థలం చాలడం లేదంట. ఎవరు ఇచ్చారు అద్దెకి, అద్దెంట్లో ప్రారంభించారు. ఆరాధన జరుగుతుంది, జనాలు మరి నిండిపోతున్నారు. ఏంటి ప్రభువా చెప్పి చాలా రోజులు ప్రార్థన చేస్తానంట. అంటే దేవుడు కాదండి, ప్రార్థన చేస్తూ ఉంటే తన సంఘ పెద్ద మన ఇస్తా గారు అంటారు అనుకోండి, వీరిద్దరు ఏసన్న గారు ఆయన కలిసి బండి మీద వెళ్తున్నారు. వెళ్తుంటే మందిరం చాలడం లేదండి ఇస్తా గారు, ప్రార్థన చేయండి అని ఆ దారంటే వెళ్తే ఆ పక్కనే డొంకలు ఉన్నాయంట. ఆ రోడ్డు అంటే వెళ్తున్నారంట. అప్పుడు ఈయన అన్నాడంట, అయ్యా అన్న ఏసన్నా మందిరం చాలేదు అన్నాడు కదా, ఇక్కడ ఈ డొంకల్లో ఒక స్థలం కొన్నానన్నా నేను అప్పుడు పిల్లల కోసం, పిల్లలు ఎంత పిల్లల కోసం అప్పుడు అమ్మేసి పెళ్లి చేద్దామని. అవునా, ఈ డొంకలు ఎక్కడుందో తెలియడం లేదండి. నిజం అని వెంటనే బండి ఆపేసి ఆ డొంకలంతా ఎత్తుక్కొని ఎత్తుక్కొని వెళ్ళి ఎక్కడంటే ఇదిగోండి ఈ స్థలమే మన స్థలం అన్నానంట. దేవునికి స్తోత్రం. అవసరం లేదు మీరు ఇక్కడ ఆరాధన చేయండి పర్లేదని, ఇంక బోల్డ్ టైం పిల్లలు చిన్నోళ్ళు కదా, మీరు ఆరాధన చేసుకోండి, వాళ్ళ దేవుడి సాయం చేస్తే మీరు ఆరాధన చేయండి అన్నాడు. వేసిన వెంటనే డొంకలు కట్టి కొట్టించి అక్కడ పాకేసి, చాలా పెద్ద స్థలం కానీ ఊరికి చివరిగా ఉంది. ఇప్పుడు గోరంట్లో జరుగుతున్న ప్రాంతం కన్నా దూరం మళ్ళీ ఒక 5 కిలోమీటర్లు. అక్కడ డొంకలు కొట్టించి పాకేసాడంట. చాలా మంది ఈ డొంకలు ఎందుకంటే కొడుతున్నారు, ఇక్కడ ఎందుకంటే ప్రార్థన బాబు, ప్రార్థన అక్కడ సాధన లేదు. అవునా, వాళ్ళు ఉన్నారు, ఇక్కడికి ఎవరు వస్తారండి? అప్పుడు అన్నాడంటే రోడ్డు పక్కనే ఇటు పక్కనే మందిరం ఉంటే వస్తారన్నాడు. ఎక్కడ పెట్టినా రాడు, రావాల్సిన వాళ్ళు ఎక్కడ పెట్టినా వస్తారు. వచ్చిన వాళ్ళు రాని, రాకపోయినా మానేయండి, మరి నేను ఏం చేస్తాను, నాకు స్థలం సాలడం లేదని పాకేసాడంట ఆ డొంకల్లో. అందరూ అన్నారంట, పట్టణాల్లో అందరూ కడుతుంది, మీరే డొంకల్లో కట్టారు ఏంటండి అని అన్నారు, ఊరు చివరి కట్టారు ఏంటండి అని అన్నారంట. కానీ ఏసని గారు ఎవరు మాట్లాడలేదు, దేవుడు నాకు ఇచ్చిన స్థలం అని అతను ఇచ్చాడు కదా మా సంఘ పెద్ద అని చెప్పి అక్కడ ఆ స్థలంలో ఆరాధన ప్రారంభించాడంట. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా.
అక్కడ ఆరాధన ప్రారంభించబడుతుంది. దేవుడు తండోపు తండాలుగా జనాలు తీసుకొస్తున్నాడు. దేవుడు కృప చూపించాడు, ఆశీర్వదించాడు. అక్కడ ఏం చేశాడంట, మందిరం కట్టాలా వద్దని ఆలోచన చేస్తుంటే ఎవరైతే స్థలం ఇచ్చారో అతను అన్నాడంటే, ఏసన్న గారు ఇక్కడ మందిరం కట్టే, అరే నీ స్థలం, నీ పిల్లలకి పెళ్లికి ఉంది కదా, నీ పిల్లలకి పెళ్లి కోసం స్థలం ఎలాగా, నా పిల్లలకి పెళ్లి సంగతి నా దేవుడు చూసుకుంటాడు, మీరు ఇక్కడ మందిరం కట్టేయండి అన్నాడు. బాబు అలా కాదు, నేను నా పరిస్థితి బాగోలేదు, దేవుడు నన్ను సాయం చేసి దీవిస్తే నీకు ఎంతో కొంత ఇస్తాను, కానీ ఇప్పుడు లేదు కదా, అప్పుడు ఇచ్చి తీసుకున్నాను, ఇది దేవుడి పని, నా పిల్లల సంగతి దేవుడు చూసుకున్నాడు, మీరు ముందు మందిరం కట్టండి వేసాను కదా అన్నాడు. సరే ఆయన అంత బలవంతం చేస్తాడని మందిరం కట్టేశాడంట. కట్టేసిన సంవత్సరానికి ఆయన చనిపోయాడు. ఇంకా చుట్టూ వాళ్ళు బంధువులు, ఇరుగు పొరుగు వాళ్ళు, సంఘంలో సంఘంలో అందరూ మంచిగా ఉంటారు కదా, సంఘంలో ఉన్న వాళ్ళు కూడా అన్నారంటే, ఏంటో ఈ పిల్లలు అనాథలు అయిపోయారు, దేవుడు దేవుడు పెద్ద భక్తుల్లాగా ఇచ్చాడు, మందిరం కానీ ఇచ్చాడు, చనిపోనాడు, ఇప్పుడు అందరి పెళ్ళిళ్ళు ఎలాగవుతాయో. ఇక్కడ మాత్రం అందరూ అద్భుతం కట్టబడ్డది, జనాలతో ఆరాధన దేదీప్యమానంగా జరుగుతుంది. కానీ పిల్లలకి పెళ్లి అవ్వడానికి ఒకే ఒక ఆధారం ఉన్న స్థలము మందిరం అయిపోయింది. ఆ పిల్లలు కూడా ఏం బాధపడలేదట, అన్న మీరు బాధపడక దేవుడు మాత్రం ఉన్నాడు లేండి అని చెప్పేసి దేవుడి సన్నిధికి వచ్చి ఆరాధన చేస్తూ వెళ్ళారంట. కానీ యేసయ్య మనసులో బాధపడుతూ వాళ్ళ కోసం ప్రార్థన చేస్తూ ఉన్నారంట. ప్రార్థన చేస్తూ ఉండగా ప్రియమైన దేవుని బిడ్డలారుగా ఎక్కువ సంవత్సరాలు అవ్వలేదంట, రెండే రెండు సంవత్సరాలు అయిందంట. ఆరాధన జరుగుతుంది, సభ అవుతుంది. ఒక మీటింగ్ లో ఆ యొక్క ఇద్దరు పిల్లల్లో ఒక అమ్మాయిని ఆస్ట్రేలియాలో జాబ్ అంట, నెలకు 5 లక్షలు శాలరీ అంట. ఈ పిల్ల భక్తి చూసి, ప్రార్థన చూసి, ఆమె నడవడిక చూసి, ఆమె పద్ధతిని చూసి ఏసన్నా ఆ బిడ్డ నేను చేసుకుంటానని అడిగాడంట. దేవునికి స్తోత్రం. అయ్యి బాబు ఆయన చేసుకుంటే ఏం లేదురా బాబు, వాళ్ళ నాన్న కూడా చనిపోయాడు అంటే అన్ని చెప్పకూడదు కదా, స్థలం ఇచ్చారు అన్ని చెప్తారు పాపం వెంటనే. అంటే మాకు పైసా కట్నం అవసరం లేదు, ఆ భక్తి కలిగిన బిడ్డ నాకు భార్యగా మా ఇంటికి కోడలుగా రావాలి అన్నాడట. దేవుడి స్తోత్రం. యేసయ్య గారు పొగిపి సంతోషించి, ఎలాగా ఆయన మనసులో ఆశ కృతజ్ఞత ఉంది కదా, ఆ నాన్నగారు అంత చేశారు సేవ కోసం, ఎంత అభివృద్ధి చేశారని చెప్పి ఏం చేశాడంటే అదే మందిరం దగ్గరలో పెద్ద స్టేజ్ వేసి ఘనంగా ఆ పిల్లకి వివాహం చేశారంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడి కార్యాలు అనుకుంటారు. దేవుడికి ఇచ్చి నష్టపోయిన వారు ఎవరు లేరా?
చెడిపోరు.
ఉన్నారా? దేవుడికి ఇస్తే నువ్వు నాశనం అయిపోతావు అనుకుంటున్నావు కదా.
లేదు.
దేవుడికి ఇస్తే నీకు డబుల్ కాదు, త్రిబుల్ కాదు, వెయ్యి కోట్లు లక్షలు తెస్తాడు. దేవుడికి స్తోత్రం కలుగుతుంది.
హల్లెలూయా.
కానీ పరిచర్య జరగాలని ఆ సంఘ బిడ్డ నా సేవ జరగాలి, ఆత్మరక్షణ పొందాలి, మా పరిచర్య దీవించబడాలి, రానున్న దినాన అనేక ఆత్మరక్షణ పొందాలి అని చెప్పి పరిచర్య ఉన్న స్థలం ఇచ్చాడు. బిడ్డల కోసం కూడా ఆలోచించలేదు, దేవుడి బిడ్డల కోసం ఆలోచించాడు, దేవుడి కార్యం చేశాడు. అది మరి ఒకటి అయిపోయింది, ఇంకో పాప ఉంది, ఏదో ఒకదానికి అయిపోయిందిరా, రెండో దానికి అయిపోద్ది ఏంటి?
ఇంకో సంవత్సరం అయిపోయిన తర్వాత అమెరికా నుంచి ఒకడు వచ్చాడంట. ఆ పిల్లని భక్తి గారిని చూసి ఏసన్న గారు ఆ బిడ్డని నేను చేసుకుంటున్నాని ఒకరు ఆస్ట్రేలియా పట్టుకెళ్ళిపోండ్రు, ఒకరు అమెరికా పట్టుకెళ్ళిపోండ్రు. ఇప్పుడు ఆవిడ తిరిగి మళ్ళీ లక్షలు పంపిస్తుందంట సేవకి.